హాయ్, హలో, నమస్తే. మీలో ఎంతమందికి అండి జగన్నాథ స్వామి వారి గురించి తెలుసు? నాకైతే కొంతవరకే తెలుసు అనమాట. మీతో నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నాకేమైనా తెలియని విషయాలు ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ మెన్షన్ చేయండి ప్లీజ్, దయచేసి. అయితే అసలు విషయానికి వస్తే మన రాజుగారికి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి, నేను ఒక కొయ్య రూపంలో సముద్ర తీరంలో ప్రత్యక్షమవుతాను, అయితే ఈ కొయ్యలను దేవతామూర్తులుగా ప్రతిష్ఠించమంటారనమాట. అయితే ఆ విశ్వామిత్రుడు ఒక రూములోనే చాలా రోజులుగా ఆ విగ్రహాలను చక్కదిద్దుతారనమాట. అయితే ఒకటే చెప్పారు, నేను ఎన్ని రోజులైనా సరే రాకపోయినా బయటికి తలుపులు మీరు తీయకూడదని చెప్తారనమాట మధ్యలో. అయితే రాజుగారి భార్య ఎంతకీ రావట్లేదు, ఎన్ని రోజులైనా సరే రావట్లేదు, ఏంటి అసలు కారణం, ఒకసారి మీరు వెళ్ళి చూడండి అని రాజుగారితో చెప్తుంది. అయితే రాజుగారు అసలు ఆగలేక వెంటనే తలుపులు తీయడం జరుగుతుందన్నమాట. అయితే వెంటనే మన విశ్వామిత్రుడు మాయమైపోతాడు. ఎక్కడ వరకు ఆ విగ్రహాలను చెక్కదిద్దారో అక్కడ వరకే ఉండిపోతాయండి, పూర్తి కాలేదు. అందువలన చేతులు కాళ్ళు అనేది ఉండవన్నమాట. అయితే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి నన్ను ఎంతవరకు చెక్కలతో చక్కదిద్దారో అంతవరకే ప్రతిష్ ప్రతిష్ఠించండి, పూజ చేయండి అని చెప్తారనమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.